హాయ్ అండి.
ఆ ప్రసన్న అంటే చాలా చాలా ఇష్టం ఆ ప్రసన్న.
ఈవేళ ఏకాదశి కదా, కొంచెం గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుని, దేవుడి గుళ్ళో వ్రతాలు అవి జరుగుతున్నాయి. ఈవిడేంటి అస్తమాటికి గుడి గురించి చెప్తూ ఉంటుందండి. గుడిలోకి వెళ్ళినంత ప్రశాంతత ఎక్కడా ఉండదు నిజంగాను. మనం వాళ్ళతోటి వెళ్ళి వీళ్ళతోటి వెళ్ళి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళింటికి వెళ్ళి మాట్లాడుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం తప్పించి అంతకు మించి ఏమీ ఉండదండి. మనం అలా వెళ్ళిపోతున్నా కూడా ఏడ్చే వాళ్ళు ఉంటారండి, ఏడనివ్వండి. దేవుడి కన్నా మనకి ఇంపార్టెంట్ ఎవ్వరూ లేరు. నేను ఎందుకు అంటున్నానంటే భగవంతుడు మనకి కొంచెం ఓపికన్న ఇలా కొంచెం ఉపవాసం చేయడానికైనా సరే, దేవుడి గుళ్ళోకి వెళ్ళడానికైనా సరే అవకాశం ఇస్తున్నాడు అనుకుని మనం వెళ్ళాలంతే గుడికి. అంతేకాని మనం ఆ ఇంట్లో ఉన్న దేవుడికి దండం పెట్టుకుంటే చాలే అంటే అసలు ఆ గుడులు అవి ప్రతిష్టాపన గుడు దేవుళ్ళే స్వయంగా ప్రతిష్ఠించిన దేవాలయాలు అవి ఇంకెందుకండి ఇంట్లో ఉండి దండం పెట్టేసుకుంటేను. మిగతా వాటికి టైం కేటాయిస్తూ ఉంటాం. దానికన్నా నన్ను అడిగితే కొంచెం గుడికి వెళ్ళినంత ఉత్తమం అయితే లేదు. నేను వెళ్ళే గుడికి కొంచెం దేవుడికి వెళ్ళడం, ఈవేళ కొంచెం శాలిగ్రామ దానం ఇవ్వడం, ఏకాదశి పూజలు అవి చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం అభిషేకాలు అవన్నీ చేయించుకున్న తర్వాత కొంచెం మనకి తోచినంతలో మనం ఎక్కువ ఉపవాసాలు అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు ఉపవాసాలు ఉండక్కర్లేదండి. ఒక్క పూట మానేసినా సరే అది కూడా ఒక ఉపవాసమే. అంత మనకి తోచినంత మనకి కొంచెం ఓపిక ఆ మాత్రం ఉండకుండా ఉండదు. మిగతా వాటిలో మనం ఉపయోగిస్తూ ఉంటాం ఓపికని, ఇలాంటి వాటిలో కొంచెం ఉపయోగించుకుంటే నాకు చాలా ఇది అనిపిస్తుంది. నేనైతే మాత్రం అలాంటివే చేస్తూ ఉంటాను. వెనకాల వాళ్ళతోటి ఎదటి వాళ్ళతోటి ఇంకా ఆర్గ్యూ పెట్టుకోవడం వేస్ట్. ఎందుకంటే వాళ్ళు ఎవరు మానరు, ఎవరికి తోచినట్టు వాళ్ళు చేస్తున్నాడు. మనకు తోచింది మనం కూడా మనం మార్చుకోవాలి కదండి. ఎదట వాళ్ళకి నచ్చిన విధంగానే ఉండనవసరం లేదు. వాళ్ళు చెప్పినట్టే మనం వినవలసిన పని అంతకన్నా లేదు. నేను అదే కంటెంట్ పెట్టాను, చాలా మంది కనెక్ట్ అయ్యారు. దానికైతే మాత్రం నాకు ఆనందం వేసింది. ఎందుకంటే అందరూ ఆడవాళ్ళు సఫర్ అవుతున్నదే. అందుకని ఈవేళ నా కంటెంట్ ఏంటంటే దేవుడికి కొంచెం మనకి తోచినంతలో మిగతా వాళ్ళందరినీ అవాయిడ్ చేసేయడం ఏంటి. మనకి ఎప్పుడైతే మనం వెళ్తున్నా కూడా సహించలేని వాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేయడమే. మనం కొంత ఏజ్ వచ్చిన తర్వాత దేవుడి మీదే మనశ్శాంతిగా ప్రశాంతంగా గుళ్ళోకి వెళ్తే ఇవన్నీ మర్చిపోతానండి. నిజంగా నేను నేనైతే గుళ్ళోకి వెళ్తే మొత్తం అన్నీ మర్చిపోతాను, ప్రశాంతంగా ఉంటుంది. ఇల్లు, పిల్లలు, ఇంట్లో ఈ మా కుక్క పిల్ల ఇవేమీ గుర్తుండవు నాకు. ఒక్క పది నిమిషాలు పీస్ఫుల్గా ఉన్నా చాలు అనిపిస్తూ ఉంటుంది నాకు అలా. అందుకని నేను ఈ గుళ్ళోకి వెళ్ళిపోతూ ఉంటాను. ఎవరు వచ్చినా రాకపోయినా సరే నేను వెళ్ళిపోతాను గుడికి. వెళ్ళడం, దండం పెట్టుకోవడం, పది నిమిషాలు రావడం. మనకి తోస్తే కొంచెం ఉపవాసం నేనైతే మాత్రం కార్తీక మాసం కదండి చేసుకుంటాను. దేవుడు భగవంతుడు మనకు ఆ ఓపిక ఇస్తాడు. భగవంతుడి కోసం మనం చేస్తున్నప్పుడు మనకు ఆ ఓపిక భగవంతుడు ఎందుకు ఇవ్వడండి, డెఫినెట్గా ఇస్తాడు. నాకైతే ఆ నమ్మకం ఉంది. అందుకని కొంచెం ఉపవాసం మనకు తోచింది మనం అంటే పూర్తిగా కటిక ఉపవాసం చేసి భోజనం తినకుండా ఉండాలి అనేది కాదండి. మా ఏ నియమం ఎవరైతే పెట్టుకుంటారో ఆ నియమం ప్రకారం కొంచెం మనం ఉపవాసాన్ని కొంచెం ఒక పూట భోజనం మానేసినంత మాత్రంలో ఏమీ అవ్వదు. అయితే నాకు తోచింది ఇది. ఎవరింటికి వెళ్ళి మనం ఎంతసేపు మనం మాట్లాడుకున్నా ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకోవడం తప్పించి ఇంకోటి ఎక్కడ సబ్జెక్ట్ అనేది ఎవరింట్లో అందరింట్లో చూస్తున్నానండి. ఎవరితో మాట్లాడినా సరే ఇంకోళ్ళ కోసం, ఇంకోళ్ళ కోసం, ఇంకోళ్ళ కోసం.
అదే దేవుడి కోసం ఎవరైనా చెప్తారా? దేవుడి పూజల కోసం, దేవుడి వాటి కోసం చెప్పమనండి. అలాంటివి చెప్పుకున్నా కనీసం పుణ్యమైన వస్తుందండి. అందుకని నా పద్ధతి ఇదండి. మీకు కొంచెం నచ్చుతుందో నేను కొత్తగా పెడుతున్నాను, కొత్తగా చూపిస్తున్నాను, వీడియోలు కొత్తగా చేయవలసి వస్తుంది. ఎందుకంటే నాకు అందరూ ఇలాంటి ఉన్నారు, ఈ సమాజం ఇలాగే ఉండిపోతుంది ఏంటి, దేవుడి మీద అసలు ఎవరూ చెప్పట్లేదు పూర్తిగాను. పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు ఒక రకంగా ఒక రకంగా ఉన్నాయని చెప్పేసి అని అంటున్నారు. మన ఇంట్లో మనం తోచింది, నాకు తోచింది అయితే మాత్రం నేను చెప్తున్నానండి. నేనైతే దేవుడికి నిత్యం దేవుడి తర్వాతే, ఏమీ తినకుండా అయినా దండం పెట్టుకున్నా ఏం చేసినా సరే తినేసి దండం పెట్టుకున్నా దేవుడి తర్వాతే నాకు ఎవరైనా కూడాను. అందుకని ఈ వీడియో మీకు కొంచెం నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను చెప్పింది కొంచెం పాయింట్ అయినా ఉండకుండా ఉంటుంది కదా, ఉండకుండా ఉండదు కదా నా గురించి నేను చెప్పిన దాంట్లో.